I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
చైనాను ప్రకృతి వణికిస్తోంది. ఈ ఏడాది వరుస తుఫాన్లు దేశాన్ని అతలాకుతలం చేశాయి. గత వారం కిందట యాగి తుఫాన్ విధ్వంసం సృష్టించగా తాజాగా మరో సైక్లోన్ డ్రాగన్ కంట్రీకి నిద్ర లేకుండా చేస్తోంది. అదే bebinca తుఫాన్. bebinca తుఫాన్ shanghai తీరానికి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో గంటకు నూట యాభై ఒక్క కిలోమీటర్ల వేగంతో ముందుకు కదులుతూ సోమవారం నగరాన్ని తాకింది. ఈ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు, ఈదురు గాలులు వీస్తున్నాయి. నగరమంతా అల్లకల్లోలంగా మారింది. భారీ ఈదురు గాలులకు ఇళ్లు పైకప్పులు ఎగిరిపడుతున్నాయి. అనేక నివాసాలు నేలమట్టమయ్యాయి. పెద్ద పెద్ద భవనాలు దెబ్బతింటున్నాయి. ఇప్పటి వరకు పదివేల కంటే ఎక్కువ చెట్లు నేలకూలాయి. లక్షలాది మంది ప్రజలు bebinca తుఫాన్ విజృంభిస్తున్న ప్రాంతాలను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. షాంఘైలోని రెండు విమానాశ్రయాల నుండి పద్నాలుగు వందల విమానాలు రద్దయ్యాయి. ఐదు వందల డెబ్బైకి పైగా ప్యాసింజర్ రైళ్లు క్యాన్సిల్ చేశారు. పలు పార్కులు, వినోద ప్రదేశాలను తాత్కాలికంగా మూసివేశారు. షాంఘై అధికారులు కొన్ని వంతెనలపై, రహదారులపై వాహనాలు ప్రయాణించడం కూడా నిషేధించారు. జాతీయ రహదారులను ఖాళీ చేయించారు. దీంతో నిత్యం రద్దీగా కనిపించే రోడ్లు నిర్మానుష్యమయ్యాయి. bebinca తుఫాన్తో షాంఘై ప్రజలు అల్లాడిపోతున్నారు. అసలు షాంఘై నగరాన్ని సైక్లోన్ను తాకడం చాలా అరుదు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో typhoon గ్లోరియా తర్వాత షాంఘైను తాకిన తీవ్ర తుఫాన్ ఇదే కావటం విశేషం. ఇంతటి స్థాయిలో తుఫాన్ ఎప్పుడూ అక్కడ ప్రజలు చూడలేదు. దీంతో ఒక్కసారిగా bebinca విరుచుకుపడి మీద పడ్డంతో భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఇటీవల యాగి తుఫాన్ చైనాలో పెను విధ్వంసమే సృష్టించింది. బలమైన ఈదురుగాలులు, భారీ వర్షాలు హైనాన్ ప్రావిన్స్ ను కకావికలం చేశాయి. ఒక్కసారిగా నగరం అంధకారంలోకి వెళ్లిపోయింది. విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. సెల్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడంతో డిజిటల్ చెల్లింపులకు ప్రజలు నానా తంటాలు పడ్డారు. కనీసం నిత్యావసర సరుకులను కూడా కొనుగోలు చేయలేని పరిస్థితులు ఎదురయ్యాయి. ఇప్పుడిప్పుడు కోలుకుంటున్నారు. ఇంతలోనే షాంఘైపై bebinca తుఫాన్ విరుచుకుపడ్డంతో చైనా ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు.